మన తెలంగాణలోని జగిత్యాల జిల్లా Korutla లో ఒక మెట్ల బావి ఉంది. ఈ మెట్ల బావిని పదకొండవ శతాబ్దంలో పొలవాస రాజులు నిర్మించారు. అప్పట్లో ఈ Korutla ని కొరవట్లు అని పిలిచేవారంట. మెల్లిమెల్లిగా ఆ కొరవట్లు కాస్త Korutla గా మారిపోయింది. ఈ Korutla ని జైనులు, కళ్యాణ చాళుక్యులు, వేములవాడ చాళుక్యులు, రాష్ట్రకూటులు ఇలా చాలా మంది పరిపాలించారు. ఇక్కడ ఒక వెయ్యి నలభై రెండు నుంచి ఒక వెయ్యి అరవై ఎనిమిదవ కాలం నాటి ఒక శిలాశాసనం కూడా దొరికిందంట. దాంతో ఈ Korutla కి దాదాపు వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉన్నట్టు తెలుస్తుంది. అయితే Korutla లో ఉన్న ఈ మెట్ల బావిలో చాలా సంవత్సరాలు చెత్త వేసి ఉంచడంతో ఇక్కడ ఒక మెట్ల బావి ఉందని ఎవ్వరు కూడా తెలియదు. అయితే రెండు వేల ఇరవై మూడులో మున్సిపాలిటీ వాళ్ళు ఇట్లా మంచిగా క్లీన్ చేసిర్రు. అప్పటి నుంచి ఇక్కడికి చాలా మంది జనాలు వస్తున్నారు. ఈ మెట్ల బావిలో మనకి ఇంటర్లాకింగ్ టెక్నాలజీతో నిర్మించిన డిఫరెంట్ డిఫరెంట్ పిల్లర్స్ కనిపిస్తాయి. అట్లనే ఇక్కడ లైటింగ్ కోసం ద్వీపాలు పెట్టుకోవడానికి గోడకి హోల్స్ కూడా ఉన్నాయి. ఇంకా మనం ఈ మెట్ల నుంచి బావి లోపల కూడా వెళ్ళొచ్చు. నిజంగా ఈ Korutla లో ఉన్న మెట్ల బావి మస్తుంది. మీరు Korutla లో ఉన్న ఈ మెట్ల బావిని చూసారా? చూస్తే మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. దీని ఫుల్ వీడియో యూట్యూబ్ లో పెట్టాను, చూడండి.